అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Ananya తలుపులు తీసి చూస్తే అక్కడ ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. చీకట్లో అతని రూపం పూర్తిగా స్పష్టంగా కనిపించకపోయినా ఆ శరీరాన్ని, ఆ కళ్ళను మాత్రం ఆమె మర్చిపోలేదు. ఆదర్శ్? అతను ఎక్కడి నుండి వచ్చాడు? ఎలా జీవించి ఉన్నాడు? అనన్య గుండె దబాదబామంటూ కొట్టుకుంటుంది. చెవులకి కూడా నమ్మశక్యంగా లేకుండా పోయింది. మూడేళ్ల క్రితం రోడ్డు ప్రమాదంలో చనిపోయిన భర్త ఇప్పుడు తన ముందున్నాడు. నువ్వు ఎలా బ్రతికుంటావు? ఇది నిజమేనా? లేక నన్ను మోసం చేస్తున్నావా అని ఆమె గట్టిగా అడిగింది. ఆదర్శ్ హల్కాగా నవ్వాడు. నిజమే, నేను చనిపోలేదు. కానీ నా నిజమైన కథను తెలుసుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆదర్శ్ ఒక గూఢచారి, ఇంటెలిజెన్స్ ఆఫీసర్. వెచ్చని కుటుంబ జీవితం, మంచి ఉద్యోగం ఇవన్నీ అనన్యకు తెలిసిన వాస్తవాలు మాత్రమే. కానీ ఆదర్శ్ అసలు జీవితాన్ని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. ఆ రోజు ప్రమాదం జరిగిన నాటికి ముందు ఆదర్శ్ మాఫియా డాన్ అయిన విజయ్ ఖన్నాపై గూఢచారిగా సమాచారం సేకరిస్తున్నాడు. అతను అసలు మిషన్ ఓపెన్ కాకుండా ఉండేందుకు భారత ప్రభుత్వ రహస్య విభాగం అతన్ని చనిపోయినట్లు నమ్మించే ప్లాన్ చేసింది. అది నిజమైన ప్రమాదం కాదు. అతన్ని రక్షించేందుకు ప్లాన్ చేసిన డమ్మీ యాక్సిడెంట్. నేను నా దేశం కోసం పనిచేస్తున్నాను అనన్య. కానీ నా కుటుంబాన్ని ఈ మిషన్ వల్ల కోల్పోయాను అంటూ అతను చెప్పిన మాటలు అనన్య హృదయాన్ని కలచివేశాయి. అనన్య మనసులో మరో అనుమానం మొదలయ్యింది. ఇంతకీ విహాన్ ఎవడు? అతనికి నీకు ఏమైనా సంబంధం ఉందా? ఆదర్శ్ కళ్ళల్లో ఒకటి కలిసినట్లు మెరుపు కనిపించింది.
విహాన్ నన్నే వెతుకుతున్నాడు. అతను కూడా మా మిషన్లో భాగమే. కానీ అతని అసలు ఉద్దేశ్యం ఇంకా తెలీదు. విహాన్ అన్నది అనన్య భర్త కోసం నియమింపబడిన షాడో ఏజెంట్. అతను ఆదర్శ్ను వెతికి అసలు విషయం బయటపెట్టాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ విహాన్ నిజంగానే రక్షణ కవచమా లేక అతను మాఫియా పక్షాన ఉన్నాడా? ఇది తెలుసుకునే లోపే విహాన్ ఇంటికి ముందుకి వచ్చేశాడు. అనన్య, లోపలికి రా. నీ భర్త గురించి నేను చెప్పాల్సిన కొన్ని నిజాలున్నాయి. ఇద్దరూ నిజం చెబుతున్నారు. ఇద్దరూ మోసం చేస్తున్నారు. అనన్య ఎవరి మాట నమ్మాలి? అనన్య కళ్ళ ముందు ఇద్దరు వ్యక్తులు. ఒకరు విహాన్, మరొకరు ఆదర్శ్. ఒకరు తన కొత్త భర్త, మరొకరు చనిపోయిన భర్త. కానీ నిజంగా ఎవరు నిజాయితీగా ఉన్నారు? విహాన్ ఇంట్లోకి వెళ్ళడానికి సిగ్గుపడలేదు. అనన్య, నువ్వు నాకు తెలుసుకోవలసిన కొన్ని నిజాలున్నాయి. ఈ ఆదర్శ్ అనుకున్నంత మంచివాడు కాదు. ఆదర్శ్ నిశ్శబ్దంగా విహాన్ను చూశాడు. నిజంగా నేను చెడ్డవాడినని నువ్వు చెప్పొచ్చా? ఇంతకాలం నువ్వు నాకే వేట వేసిన గూఢచారి అనే నిజం చెప్పొద్దా? ఏమిటి? అనన్య ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. విహాన్ గూఢచారియా? విహాన్ ఒక రహస్య గూఢచారి కాదు. అతను మాఫియా డాన్ విజయ్ ఖన్నా కొడుకు. ఆదర్శ్ మాఫియా వ్యతిరేకంగా పనిచేయడంతో విహాన్ అతన్ని చంపేందుకు దగ్గరగా వచ్చాడు. విహాన్ పెళ్లి చేసుకోవడం కూడా ఒక ప్రేమ కాదు, పథకం. అనన్య ద్వారా ఆదర్శ్ గురించి నిజాలు తెలుసుకోవాలని అతని తండ్రి ప్లాన్ చేశాడు. నా తండ్రిని చంపిన నీవు బతికున్నావా? నిన్ను చంపటం కోసం నేను నీ భార్యకి దగ్గరయ్యాను. విహాన్ నోటిలో ఆ మాటలు వింటూనే అనన్యకి హృదయం గుండెల్లో నరుక్కుపోయినట్లయింది. ఇంతకాలం తన ప్రేమని నమ్మింది. కానీ అది నాటకం. విహాన్ తనతో ప్రేమ చూపించిన ప్రతి క్షణం ఒక అబద్ధం. అదే సమయంలో విహాన్ వెనకాలున్న వ్యక్తులు గన్స్ తీసి నేరుగా ఆదర్శ్ను లక్ష్యం చేసుకున్నారు. అనన్య హఠాత్తుగా కూతురు స్వారిని పట్టుకొని కేకలు పెట్టింది. అందరూ ఒక్క క్షణం మూగబోయారు. గన్ను పట్టుకున్నవాడి చేతి నుంచి గన్ జారిపడిపోయింది. ఆదర్శ్ తాను వచ్చినప్పటి నుంచి తాను ప్రణాళిక రచించాడు. విహాన్ తనను చంపటానికి ప్రయత్నించబోతున్నాడని ముందే తెలుసుకున్నాడు. ఆయన ముందు నుంచే విహాన్ దారి తప్పేలా ప్లాన్ చేశాడు. విహాన్ పోలీసులకు చిక్కిపోయాడు. అనన్య తన నిజమైన భర్త, నిజమైన ప్రేమను తిరిగి పొందింది.